హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో పల్లెటూరి స్టైల్లో బెండకాయ వేపుడు చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపిస్తాను. ముందుగా బెండకాయ ఫ్రై తయారు చేసుకోవడానికి స్టవ్ మీద సట్టు గిన్నె పెట్టుకుని అందులో రెండు స్పూన్ల దాకా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర చిటపటలాడుతూ ఉన్నప్పుడు ఇప్పుడు ఇందులో సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు, ఒక రెమ్మ కరివేపాకు, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుని వేగించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఆయిల్ ఇలా వేగుతూ ఉన్నప్పుడు ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ పావు కేజీ దాకా లేతగా ఉండే బెండకాయలు తీసుకుని వాటిని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్న తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకుంటున్నాను. కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఇందులో పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. బెండకాయ ముక్కలు వేసుకున్న వెంటనే సాల్ట్ వేసుకున్నట్టయితే ఈ బెండకాయ ఫ్రై ముద్దలా కాకుండా పొడి పొడిలాడుతూ ఉంటుంది. అలాగే ఈ బెండకాయ ఫ్రైను ఫ్రై చేసుకునేటప్పుడు పాన్ పైన మూత పెట్టకుండా ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పదిహేను నిమిషాల పాటు ఇలా కదుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా బెండకాయ ఫ్రై ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ దాకా మసాలా కారం వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఇప్పుడు గరిటెతో ఒకసారి కలుపుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని పది నిమిషాల పాటు ఫ్రై చేసుకుని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నట్టయితే ఎంతో టేస్టీగా ఉండే పల్లెటూరి స్టైల్లో బెండకాయ ఫ్రై రెడీ అవుతుంది. ఇలా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకున్నా కూడా ఈ బెండకాయ ఫ్రై స్పైసీగా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి రుచి చూడండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి.